ఇతిహాస ఛానల్ నుంచి మహాభారతం, భాగవతం, మహాశివపురాణం, రామాయణం నుంచి కథలను అందించడం జరుగుతుంది. Please like and subscribe.
గురువు ఆవశ్యకత. ఒక లక్షాధికారియగు షావుకారు తన ఆస్తియంతయు తన కుమారులకు పంచి ఇచ్చి చనిపోయెను. వారాస్తి కొద్ది సంవత్సరములలోనే దుర్వినియోగం చేసి పోగొట్టుకొనిరి. తండ్రి ఆ గ్రామంలో మిక్కిలి భాగ్యవంతుడని ప్రతీతి కదా! ఏవైనా ఆయనకు రావాల్సిన బాపతు సొమ్ము ఎవరి వద్దనైనను మిగిలి ఉన్నాయేమో చూత్తామని లేఖీల పుస్తకములన్నీయు శోధించగా నొకచోట నొక ఖర్చు పద్దు వారికగుపించెను. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ఉదయం 9 గంటలకు గోపురం కింద పూడ్చి పెట్టబడినవి 10 లక్షల రూపాయలు. ఆ గోపురమును వారి తండ్రి కట్టించినవే. గోపురం పడగొట్టి తిరిగి కట్టించినను 1,00,000 రూపాయల కంటే ఎక్కువ కాదు. కనుక గోపురం పడగొట్టినచో 10 లక్షల రూపాయలు తమకు చిక్కగలవు అను ఆశతో తమ వద్ద మిగిలిన సొమ్ము కూడా ఖర్చు చేసి గోపురమును పూర్తిగా పడగొట్టి కొన్ని నిలువల లోతు వరకు తవ్వి వేసిరి. కానీ ఎంత వెతికినా వారికొక్క చిల్లిగవ్వ కూడా దొరకలేదు. వారు మరీ పేదవారై కూటికి గుడ్డకు కూడా లేనివారై అష్ట కష్టములు పడుచుండిరి. తండ్రి కట్టించిన గోపురమును కూడా క్రూలదోయించిన దుర్మార్గులు. వీరికి పొయ్యే కాలం కనుకనే వీరి విధంగా దారిద్ర దుఃఖం అనుభవించుచున్నారని ప్రజలు వారిని అనేక విధముల దూషింపసాగిరి. ఒకనాడు వారి తండ్రి ఆప్తమిత్రుడగు షావుకారు దూరదేశం నుండి ఆ ప్రాంతమునకు రావటం తటస్థించి తన మిత్రుని చూసిపోదామని ఆ గ్రామము వచ్చెను. తన మిత్రుడు చనిపోవుటయు తన కుమారులు ఆస్తినంతయు పాడు చేసుకొనుటయే కాక తండ్రి కట్టించిన గోపురం కూడా పడగొట్టి అష్ట కష్టములను అనుభవించుటయు విని తన మిత్రుని కుమారులను పరామర్శించుటకు వచ్చెను. వారంతవరకు రహస్యంగా నుంచిన లెక్క పుస్తకంలో పద్దునతనికి చూపి గోపురం కూలగొట్టించిన కారణం ఇది అని అతనికి తెలియజేసిరి. తన మిత్రుడు సత్యవాది, ధర్మాత్ముడు, లెక్క పుస్తకంలో అసత్యం వ్రాయునా అని ఒక ముహూర్తం ఆలోచించి యథార్థమును తెలుసుకుని తను కొంతకాలమునకు తిరిగి వత్తుననియు ఆలోగా పడగొట్టబడిన గోపురమును అచ్చముగా ఏ నమూనాలో ఎంత ఎత్తున స్థలంలో కట్టబడి ఉండెనో అదే స్థలంలో అదే నమూనాలో అదే ఎత్తున గోపురం కట్టించి అదే మాదిరి శిఖరం పెట్టించవలసినదిగా ఆదేశించి గోపురం కట్టుబడి నిమిత్తం 1,00,000 రూపాయలను, వారు మామూలు హోదాలో నివసించుటకై ఒక్కొక్కరికి 1000 రూపాయలు చొప్పున ఇచ్చి వెడలిపోయెను. అతడాదేశించిన ప్రకారం ఆ షౌకారు కుమారులు గోపురం కట్టించి ప్రజల మన్ననలను పాత్రులై సుఖంగా కాలక్షేపం చెయ్యసాగిరి. కొంతకాలమునకు వారి తండ్రి గారి మిత్రుడు తిరిగి వచ్చెను. ఆ మరునాడే మార్గశిర శుద్ధ ఏకాదశి. ఏకాదశి రోజున ఉదయం సరిగ్గా 9 గంటలకు గోపురం శిఖరం యొక్క నీడ వారి దొడ్డిలోనొక చోట పడెను. ఆ చోటును గుర్తించుటకై చుట్టూ గీత గీసి ఒక నిలువ లోతున త్రవ్వించెను. అప్పుడు వారికి అచ్చట ఆ ధనమంతయు దొరికెను. లెక్కించగా సరిగ్గా 10 లక్షలు పైసా తక్కువ లేకుండా నుండెను. తను పెట్టిన పెట్టుబడి అందుండి తీసుకుని మిగతా మొత్తం ఆ నలుగురు కుమారులకు పంచి ఇచ్చి వివేకం గల ఆ బుద్ధిమంతుడు యథేచ్ఛగా వెడలిపోయెను. ఆ
ప్రజ్ఞాశాలి ఆ పద్దులోని ప్రతి అక్షరమునకు తగిన విలువనిచ్చి లక్ష్యార్థమును గ్రహించి ఆ రహస్యమును గుర్తించుట వలన కదా తమకు మహోపకారం జరిగినది. ఆ షావుకారు కుమారులు ఆ జన్మాంతం అతనికి కృతజ్ఞులై సుఖంగా నుండిరి. అట్లే గ్రంథముల యందు గూఢముగా గురుగోప్యమగు విషయములు నిక్షిప్తమై ఉండును. ఆ విషయములు ఆయా సాంప్రదాయక గురోత్తములకే తెలియును. గ్రంథం ఉండనే ఉన్నవి కదా, ఇంక గురువెందుకు అని అనుకొని ఊరుకుంటే లెక్క పద్దుకు సరియగు అర్థం తెలియక నష్టముల పాలైన షౌకారి కుమారుల వలె ఎట్టి ప్రయోజనమును పొందలేరు సరికదా అనర్థముల పాలగుదురని తెలుసుకొనవలెను. అయితే గ్రంథములు కేవలం నిష్ప్రయోజనము అంటే అవి పాఠకులకు గ్రంథస్థ విషయమందలి ఉత్సాహము కలిగించి గురువుల వద్దకు కొనిపోవుటకు అవి మాత్రమే ఉపకరించును. అందుకే
గురోన్ముఖేన జ్ఞాతవ్యం నాన్యధా గ్రంథకోటిభి అన్నారు పెద్దలు.